శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం సద్గుణవంతులకు విలువనిస్తూ వారినే మన నేస్తాలుగా మార్చుకోలేకపోతే మన గతి అధోగతి అవుతుంది. మనకు దుర్మార్గులు, దుష్టులు ఉత్తమంగా కనిపించి నరకంలో పడేస్తారు. వారే మన పాలిట నాయకులు అవుతారు. ఇది రాక్షస రాజ్యం అవుతుంది, సందేహమే లేదు, లేదు, లేదు. ఇది సత్యం. ఇది తెలుసుకుని వివేకంతో జీవించడమే యోగ జీవితం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మనసుపై, తన మనసుపై, తన మనసుపై అదుపులేనివాడు, తన మనసుపై అదుపులేనివాడు అధముడు, అంధకారములో నడుస్తున్నవాడు, అధముడు అంధకారములో నడుస్తున్నవాడు, నరకయాతన పడుతున్నవాడు, నరకయాతన పడుతున్నవాడు, నీచుడు కీచకుడు పరమకిరాతకుడు, నీచుడు కీచకుడు పరమకిరాతకుడు, పరమకిరాతకుడు. ఇంద్రియలౌల్యముతో సతమతమవుతాడు, ఇంద్రియలౌల్యముతో సతమతమవుతాడు, వ్యసనములకు బానిసై, వ్యసనములకు బానిసై అజ్ఞానందుడవుతాడు, అజ్ఞానందుడవుతాడు. మనసుపై, తన మనసుపై అదుపులేనివాడు అధముడు, అధముడు. విషయలోలుడై వ్యర్థ విషయలోలుడై, విషయలోలుడై వ్యర్థ విషయలోలుడై అష్ట కష్టాల నడుమ, అష్ట కష్టాల నడుమ అల్లాడుతుంటాడు, అల్లాడుతుంటాడు. మనసుపై అదుపులేనివాడు, తన మనసుపై అదుపులేనివాడు అధముడు, అధముడు. వ్యక్తిత్వము లేక, వ్యక్తిత్వము లేక సౌఖ్యాల వెంట, వ్యక్తిత్వము లేక సౌఖ్యాల వెంట పరుగులు పెడుతూ, పరుగులు పెడుతూ అగాధములో పడవ ప్రయాణం చేస్తుంటాడు, అగాధములో పడవ ప్రయాణం చేస్తుంటాడు.
మనసుపై, తన మనసుపై అదుపు లేనివాడు అధముడు, అధముడు. వ్యవస్థలను వ్యక్తులను గుణవంతులను, వ్యవస్థలను వ్యక్తులను గుణవంతులను సర్వనాశనము చేస్తూ, సర్వనాశనము చేస్తూ ఈ పుడమి తల్లిని, ఈ పుణ్యరాశిని విషవలయముగా మార్చగలడు. ఈ పుడమి తల్లిని, ఈ పుణ్యరాశిని విషవలయముగా మార్చగలడు, విషవలయముగా మార్చగలడు. అందుకే గుణవంతులనే కోరుకుందాము, గుణవంతులనే కోరుకుందాము, శీలవంతులనే కోరుకుందాము, శీలవంతులనే కోరుకుందాము, శీలవంతులనే కోరుకుందాము. ఈ విశ్వాన్ని దివ్య ప్రేమ మందిరములా మార్చుకుందాము. ఈ విశ్వాన్ని దివ్య ప్రేమ మందిరములా మార్చుకుందాము. దివ్య ప్రేమ మందిరములా మార్చుకుందాము. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.